ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణార్చన ద్వితీయ భాగము. కకార ప్రాసాన్విత అష్టాదశ మత్తేభ వృత్తమాలిక. సకలాత్ముండు జగద్గురుండు నగు ఆ సౌహార్దు శ్రీకృష్ణు ఆ అకలంక ప్రభు ప్రార్థనల్ సలిపి సమ్యగ్భావు ధీమంతు ఆ సకలైశ్వర్యు విశేష ధర్మముల సచ్చాస్త్రీయమౌ రీతులన్ సుకృతిన్ గీతను బోధ చేసిన ఘనున్ శోభాకృతున్ కొల్చెదన్. సకలారాధ్యుడు కృష్ణదైవమును విశ్వవ్యాప్తునిన్ కొల్చెదన్. వికటముల్ కనరాని ఎట్లు మది సంవేద్యుండు నన్ ప్రోవగాన్ సుకరమైన విధంబులన్ కనగ ఎచ్చో కష్టముల్ రాని దారి కనంగల్గెడు యుక్తిగాంచ కనగాన్ రేయింబవల్ నన్గనన్. అకలంక ప్రభు కృష్ణునిన్ మనమునందర్చించుచుందున్ సదా వికటం మెన్నెడు వారలన్ కినుకతో వేవేలుగా దృంచి దివ్య కృపా దృష్టి జగమ్ములన్ గనుచు ఇంపారన్ శుభమ్ముల్గనన్ చకితం మౌగతి చూచు దైవమును ఆ సర్వజ్ఞునిన్ కొల్చెదన్. ప్రకటానంద శుభప్రదున్ సుమతినా పారీనునిన్ కృష్ణు దేవకి కన్నట్టి మహాత్ము దుష్టులను విశ్వం మందు దృంచన్ సదా సకలమ్మున్ కనిపెట్టు దైవమును ఆ సాకారుడవు స్వామి ఆ సుకృతం కొల్చెదనెప్పుడు మనమునన్ శోభాప్రదున్ కేశవున్. నికృతిన్ సల్పెడు దుష్టులన్ గనుచు వర్ణింపంగరానట్టి ఆ వికృతమైన కుచేష్టలందునుమ దుర్భేద్యంపు వ్యూహములన్ నికృతిన్ సల్పెడు దుష్టులన్ కనుచు వర్ణింపంగరానట్టి ఆ వికృతమైన కుచేష్టలందునుమ దుర్భేద్యంపు వ్యూహములన్ సకలమ్మున్ నిరతమ్ము సల్పుము గదా శౌరీ హరీ కృష్ణ. పాపకిరాతుల్ నశింపగాంచిన సదా వర్ధిల్లెడున్ లోకముల్ సుకృతాత్ముల్ నిను కాంచగల్గుటకు సంశోధించుచున్ సన్మతిన్ సకలమైన ప్రయత్నముల్ సలుపుచున్ సుకృతాత్ముల్ నిను కాంచగల్గుటకు సంశోధించుచున్ సన్మతిన్ సకలమైన ప్రయత్నముల్ సలుపుచున్ జన్మము వెల్గొంద సార్థకమున్ కాంచగ నెంచుచుండకని నీ రమ్యమునౌ రూపమున్ ప్రకటింపంగనగలిగితెట్లు హరి ఓ రాధా మనోజ్ఞామహిన్ ప్రకటింపంగనగలిగితెట్లు ఓరి హరి ఓ రాధా మనోజ్ఞామహిన్.
శుకుడా భాగవతంబునందు తెలిపెన్ శోభాకృతమైన నీ ప్రకటానంద వినోదలీలలను శుకుడు ఆ భాగవతమునందు తెలిపెన్ శోభాకృతమైన నీ ప్రకటానంద వినోదలీలలను సంభావించి నీ బాల్యమందు అకలంకమ్ముగ దుష్టులందును నీదౌ మాయనే నెన్నుచున్ సకలాత్మా హరికృష్ణ నీదు మహిమల్ సత్సంగతుల్ దల్చెదన్. ప్రకృతిని నమ్మి చరించు నాగులకు ఆరాధ్యుండు కాళీయునిన్ ప్రకృతిని నమ్మి చరించు నాగులకు ఆరాధ్యుండు కాళీయునిన్ వికటముల్ సలుపంగనెంచనతనిన్ వీకంజయింపంగనన్ శకటం రాక్షసు దృంచిన విటులో ఇచ్చన్ కాంచగా గల్గు నీదు కృత్యముల నెంచగా గనగ ఎందున్ సాధ్యమే శ్రీహరి. అఖిలాండంగును నీదు గర్భమున బాల్యం మందె చూపించినంతకనంచేసి అఖిలాండమ్మును నీదు గర్భమున బాల్యం మందె చూపించి అంతకనంచేసి యశోద నబ్బురము నొందం చేసి ఎట్లో కదా సకలాత్మా హరి నీదు లీలలను నీ చాతుర్యముల్గాంతగా ప్రకృతిని సాధ్యమయేరికైన గనగవో ప్రావీణ్య వంశీధర. సుకృతించేసిన యోగులున్మనులు సుకృతించేసిన యోగులున్మునులు నీ స్తోత్రములం చేసి నీదు కృపన్ కాంచగలిగి ధన్యులుగా ఎంతో ఉన్నతిన్ కాంచిరవు. అకలంకమ్మగు వర్తనమ్ము భవదీయానుగ్రహమున్ కనంగ కలిమిన్ కాంచగ సాధ్యమౌను. అకలంకమ్మగు వర్తనమ్ము భవదీయ అనుగ్రహమున్ కనంగ కలిమిన్ కాంచగ సాధ్యమౌను తలపన్ కంసారి భక్తప్రియ. సఖిలియ సఖియల్ గోపికలందరున్ కనులగాంచన్ సఖియల్ గోపికలందరున్ కనులగాంచన్ నీదు సౌందర్యము ప్రకటింపంగనలేని భక్తి ఎదలో వర్ధిల్లుచుండంగ ఆ సుకుమారాంగనలెట్టి రీతుల నిను ఆ సుకుమారాంగనలెట్టి రీతుల నిను స్తోత్రములం చేయ నీవు కనంగల్గిది వేణుగాన సుధలన్ పూరించుచున్ నీవు కనంగల్గిది వేణుగాన సుధలన్ పూరించుచున్ శ్రీహరి. సుఖముల్గాంచుట నిన్ని కాదు సుఖముల్ కాంచుట నిన్ని కాదు మది నీ స్తోత్రములం చేత నీదు కటాక్షంపు మనోహరమ్ములగు సద్రూపమ్ముదౌ నేత్రముల్ నీదు కటాక్షంపు మనోహరమ్ములగు సద్రూపమ్ముదౌ నేత్రముల్ సకలారాధ్యపు పాదముల్ కనగ సకల ఆరాధ్యపు పాదముల్ కనగ విశ్వవ్యాప్త నిన్నెన్ని నీదు కృపన్ కాంతగ నిన్ను చుండెదను ప్రద్యుమ్నా.
మురారీ హరి. ప్రకటింపన్గనలేక దేవకి నినున్ రాత్రే తటిందాటుటెన్నకయును ప్రకటింపన్ గనలేక దేవకి నినున్ రాత్రే తటిందాటుటెన్నయక ఎన్నకయున్ పంపిన ప్రకటింపన్ కనలేక దేవకి నినున్ రాత్రే తటిందాటుటెన్నకయున్ పంపిన నెట్టులూర్చితివో కృష్ణా నీవు వ్రేపల్లెలో ఒక బాలుండుగ నెట్టులుండగనితో ఓర్మించదా చాటి నీ ఒక చిన్నారిగ గోపకాంతలకు సద్యోమాయలం చూపుతున్. వికటముల్ భువియందు చేయుదనుజుల్ వేవేలుగా దౌష్ట్య నీచ కృత్యమ్ములు పునర్ వికటమ్ముల్ భువిజేయు భువియందు చేయుదనుల్ వేవేలుగా దౌష్ట్య నీచ కృతమ్ముల్ పునరించుతుండి ఎప్పుడు శౌరీ సదా ఎంచనట్టి కిరాతుల్ కనిపించి వికటమ్ముల్ భువియందు చేయుదనుజుల్ వేవేలుగా దౌష్ట్య నీచ కృతమ్ముల్ పునరించుతుండి ఎప్పుడు శౌరీ సదా ఎంత నట్టి కిరాతుల్ కనిపించినంతగని ఇట్టే ఎప్పుడు పునరించుతుండి ఎప్పుడు శౌరీ సదా ఎంత అట్టి కిరాతుల్ కనిపించినంతగని ఇట్టే త్రుంచి విశ్వమునన్ సుకృతుల్ కాన్ సుకృతుల్ వృద్ధిని గాంచ చేసిదివి ఓ శోభప్రదా శ్రీహరి. సుకరమైన విధంబులం సుమతితో స్తోత్రంబులం చేయు వారికి సంపత్తులు కల్గచేసి కరుణన్ రేయింబవల్గాంచుతౌ సుకరం సుకరమైన విధంబులం సుమతితో స్తోత్రమ్ములం చేయు వారికి సంపత్తులు కల్గజేసి కరుణన్ రేయింబవల్గాంచుతౌ వికటమ్ముల్ పునరించు దుష్టుల నటన్ వేవేలుగా దృంచి భూమికి భారమ్మును దించగలిగితివి సంధింపంగనన్ కేశవ. సకలార్థమ్ములు నీ వశమ్ములుగా నీ స్వాధీనమయ్యుండు ఆ సుఖముల్ దుఃఖములన్ కనంగలుగుటల్ సూక్ష్మంపు నీ మాయయే. సకలార్థంపులు సకలార్థమ్ములు నీ వశమ్ములుగా నీ స్వాధీనమయ్యుండు ఆ సుఖముల్ దుఃఖములన్ కనంగలుగుటల్ సూక్ష్మంపు నీ మాయయే. అఖిలాండమ్మును నీ కనుంగవల గమ్యమ్ముల్గనంజూచునవు సుకృతాత్మా తలపంగ నీదు మహిమల్ శోధింపగా సాధ్యమే. సుకృతైశ్వర్యము సుకృత సుకృతైశ్వర్యుని కృష్ణ దైవమును ఆ శోభిల్లు వైకుంఠు భక్తి కనన్ వసుదేవు పుత్రునెద సంతృప్తిన్ ముదం మందుచున్ సకలాత్ముండగు శత్రుహంతకుని సకలాత్ముండగు శత్రుహంతకుని కంసధ్వంసు శ్రీకృష్ణునిన్ భృకుటిన్ భూసుతుగాన్ దృంచినట్టి భృకుటిన్ భూసుతు దృంచినట్టి ఘను సంవేద్యున్ సదా కొల్చెదన్. సకల ప్రాభవ సద్గుణాత్ముడగు విశ్వవ్యాప్తు శ్రీకృష్ణు ఆత్మకు ఆధారుని శ్రీహరిన్ సకల ప్రాభవ సద్గుణాత్ముడగు విశ్వవ్యాప్తు శ్రీకృష్ణు ఆత్మకు ఆధారుని శ్రీహరిన్ రఘుపతిన్ ఆత్మకు ఆధారుని శ్రీహరిన్ రఘుపతిన్ ధ్యానింపగా నుంచి నేను కృపాసాగరు కొల్వ నీ గతుల ఎన్నో పలికితిన్. నేను కృపాసాగరు కొల్వ ఈ గతుల ఎన్నో పలికితిన్ స్వామి. ఆర్తికనుందీనుని నన్ క్షమించుకొను మత్తే భమ్ముదౌ మాలికన్. ఆర్తిన్ ఆర్తికను దీవుని దీనుని నన్ క్షమించి కొను మత్తే భమ్ముదౌ మాలికన్. కకార ప్రాసాన్విత అష్టాదశ మత్తే భవృత్త మాలికా సర్వం శ్రీ విష్ణుమూర్తి స్వరూపో జగద్గురు భగవాన్ శ్రీకృష్ణ చరణారవిందార్పమస్తు. ఓం తత్సత్.